ఆగష్టు తొమ్మిది యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి వచనములు. ఇరవై ఎనిమిదవ వచనం రెండు ఇబ్బందులను తెలియజేస్తుంది. ఒకటి, తండ్రి నాకంటే గొప్పవాడు అని చెప్పినప్పుడు మన ప్రభువు భావం ఏమిటి? అథనేషియన్ ప్రమాణాలలోని మాటలు చక్కని సమాధానం కలిగి ఉన్నాయని నేను జవాబిస్తున్నాను. క్రీస్తు తన దైవత్వాన్ని బట్టి చూస్తే తండ్రితో సమానుడు మరియు తన మానవత్వాన్ని బట్టి చూస్తే తండ్రి కంటే తక్కువే అనడంలో సంశయం లేదు. త్రిత్వాన్ని నమ్మేవారు క్రీస్తు మానవత్వంతో పాటు క్రీస్తు దైవత్వాన్ని కూడా బలంగా నమ్ముతారని మరియు దేవునిగా క్రీస్తు తండ్రితో సమానం, మానవునిగా క్రీస్తు తండ్రి కంటే తక్కువ అని ఒప్పుకోవడంలో ఎన్నడూ సందేహించరని క్రీస్తు దైవత్వ సిద్ధాంత శత్రువులు మర్చిపోతారు. ఇక్కడ ఈ కోణంలో నా తండ్రి నాకంటే గొప్పవాడు అని ఆయన నిజంగా చెప్పాడు. ఆ మాట ప్రత్యేకంగా ఆయన మానవ అవతారం మరియు అవమానం సమయంలో చెప్పబడింది. వాక్యం శరీరధారి అయినప్పుడు ఆయన దాసుని స్వరూపమును ధరించాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండు ఏడు. ఇది తాత్కాలిక తక్కువదనం. రెండు, కానీ తండ్రి నాకంటే గొప్పవాడు గనుక తాను తండ్రి వద్దకు వెళ్తున్నందుకు శిష్యులు సంతోషించాలని చెప్పినప్పుడు మన ప్రభు భావం ఏమిటి? ఇది విప్పుటకు కఠినమైన ముడి గనుక వేర్వేరు పరిష్కారాలు పొందుకుంది. దాని భావం ఈ విధంగా ఉండాలనేది నా స్వంత అభిప్రాయం. నేను తండ్రి వద్దకు వెళ్తున్నందుకు మీరు సంతోషించాలి, ఎందుకంటే నేను వెళ్తే లోకం ఉనికిలోకి రాకముందు తండ్రితో నాకున్న మహిమను, శరీరధారి అయినప్పుడు పక్కన పెట్టిన మహిమను తిరిగి నేను తీసుకుంటాను. ఈ లోకాన్ని వదిలిపెడితే నా అవతారానికి ముందు తండ్రితో నాకున్న మహిమను, ఘనతను మళ్ళీ నేను తీసుకుని ఇక్కడ క్రింద నా గుడారంలోని తక్కువ హోదాను పక్కన పెడతాను. మరోసారి నేను సర్వశక్తునితో సర్వశక్తునిగా ఉండడానికి మరియు త్రిత్వంలోని ఒక వ్యక్తిగా ఎవరు ఒకరికంటే ముందు లేక తరువాత కానీ, ఎవరు మరొకరికంటే గొప్ప తక్కువ కానీ స్థితిలో నా తండ్రి సింహాసనాన్ని మరోసారి పంచుకోవడానికి నేను వెళ్తున్నాను. నిత్య సంకల్పంలో తండ్రి కుమారుని కోసం సిద్ధపరిచిన రాజ్యాన్ని, ఘనతను పొందుకోవడానికి నేను వెళ్తున్నాను. ఈ విషయాన్ని మీరు నిజంగా తెలుసుకుని అర్థం చేసుకుంటే నేను వెళ్తున్నందుకు మీరు సంతోషిస్తారు.
ధ్యానం కోసం మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం.